ఇప్పుడు మన ముఖ్య అతిథులు బెల్లి రమేష్ గారు, జిల్లా గవర్నర్ భానూరు గారు, high court advocate P V Reddy, Yana Narender గారు.
Parameshwari దేవస్థానం చైర్మన్ అయినటువంటి ఉప్పల రమేష్ గుప్తా గారు, అలాగే రాజధాని హై స్కూల్ కరెస్పాండెంట్ అయినటువంటి యాన నరేందర్ గారు కూడా అధ్యక్షతన ఉన్నారు. వారి అందరి సమక్షంలో మన బెల్ద రమేష్ అన్న గారి చేతుల మీదుగా డైరీ ఆవిష్కరణ జరుగుతుంది. అందరూ జే కాసేపు ఈ కార్యక్రమంతో గంట సేపట్లో ముగుస్తుంది.
మన కొంపల్లి సత్యనారాయణ గారు ఎక్కడున్నా వేదిక వద్దకు రండి. దయచేసి కొంచెం వేదిక మీద ఉండండి, ఎందుకంటే మీ కార్యక్రమం మీరు ఉండాలి, వచ్చిన వాళ్ళకి తెలియాలి కదా. దయచేసి ఎక్కడికి పోకండి. ఉప్పల రమేష్ అన్న గారు కూడా కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ high court advocate TV Reddy గారు వారికి కూడా స్వాగతం పలుకుతున్నాము. అలాగే మన జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు బెల్ది రమేష్ అన్న గారు, అలాగే Vasavi clubs international governor Bhanu Reddy గారు మా మిత్రులు పెద్దలు, వారికి కూడా స్వాగతం.